అన్న, నోట్స్ ఆఫ్ మోషన్ నుంచి ఏదైనా ఒక రెండు మూడు పోయిటిక్ చెప్పండి.
అంటే ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పినట్ట, అంటే ఏదన్నా సినిమా స్టార్ట్ అయినప్పుడు హీరో చెప్తాడు కదా, అట్లనా?
ఆ, అలా. ఉమ్.
నోట్స్ ఆఫ్ ముషిన్, దాంట్లో ఫార్టీ త్రీ పేజ్ ఇంతకుముందు నువ్వు చూపించింది.
ఉమ్.
Being a celebrity is ugly, being a celebrant is beautiful. Celebrity తనను గుర్తించే గుంపుకు బానిస. సెలబ్రాంట్ అంటే ఉత్సవం జరుపుకునేవాడు. అది ఒక ధ్యానపూర్వక స్థితి. A celebrant just celebrates for no great reason, hence he has no season. అవునా?
సూపర్.
ఇంకేం చదువుతా? అందులో పోయట్రీ ఉంటుంది ఒకటి, నాకు తెలియదు ఎక్కడుందో,
అంటే దేనికి సంబంధించింది ఎలాంటిది?
ఏదో లైఫ్కి సంబంధించింది. రవీంద్రుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిలో రాసిందని నేను తెలుగులో అనువదించిన, చూద్దాం అది. ఇది పేజ్ నెంబర్ థర్టీ ఫోర్. రవీంద్రుడి గీతాంజలిలో ఇట్లా పాడుకున్నాడు. ప్రభువా, నాకు తెలియదు ఎట్లా గానం చేయాలో, ఆశ్చర్యపోయి నిశ్శబ్దంలో వింటానా ఏనాడైనా. నీ సంగీత కాంతి ప్రపంచాన్ని మెరిపిస్తుంది. సంగీతాన్ని జీవింపజేసే శ్వాస ఆకాశంలో పరిగెడుతుంది. పరమ పవిత్రమైన సంగీత ధార రాళ్ల అడ్డగింపులు దాటి ప్రవహిస్తుంది. ఆ సంగీతం కోసం హృదయం ఆరాటపడుతుంది, కానీ పాడలేక గొంతు అవస్థపడుతుంది. నేను మాట్లాడతాను, కానీ అది పాటగా మారడం లేదు. నేను అరుస్తూ గింజుకుంటాను. ఆ స్థితిలో నా హృదయం నీ విశ్వ సంగీతంలో చిక్కుకుపోయింది. ఓ నా ప్రభువా, let me sing how thou singest my master. ఇలా రవీంద్రుడు తన గీతాలను ప్రభువుకు అర్పించాడు. మరి రీసా ఏం చేస్తాడు? ఆకాశంలో వేలాడుతూ తన ప్రేమ పుష్పాలను రవీంద్రుని హృదయ సంగీతానికి అర్పిస్తాడు. తర్వాత తావో గురించి. తావోను అర్థం చేసుకున్నవాడు సంకోచాలు లేకుండా కదులుతాడు. అతను ఎవ్వరికి ఏ హాని చేయడు తన గుణతత్వం వల్ల. అలాగని తను సత్ప్రవర్తన, దయాగుణాలను దయాగుణాలను కలిగి ఉంటాడని అనుకోడు. డబ్బు సంపాదన కోసం అతను వెంపర్లాడడు. అలాగని తన బీదరికాన్ని సానుభూతి కోసం వాడుకోడు. తావోని అర్థం చేసుకున్నవాడు అపరిచితుడిగా ఉండిపోతాడు. నిజమైన గుణం శూన్యతత్వాన్ని కలిగి ఉంటుంది. నేను అన్న భావన లేని నిజమైన నేను అది. అత్యున్నతమైన మానవుడు నిజంగా ఒక అనామకుడు. ఈ మాటలు అనేది ఎవరో తెలుసా? నా సనాతన మిత్రుడు చువాంగ్ త్సు.
ఇంకొక రెండు చదవనా?
ఉమ్. అవతల పక్క ఇప్పుడు మీరు తీసిన పేజీలోనే లెఫ్ట్ సైడ్లో.
ఇదే.
అది, ఆ.
ప్రజలు ఊరికే అంటారు ప్రతి సమస్యకు సమాధానం ఉందని. నేను అలాగే అనుకున్నా, తెలుసుకున్నాను అది తప్పని. సమస్య నుంచి సమాధానం పుడుతుంది, అలాగే సమాధానం నుంచి మరో సమస్య. నా నిశ్శబ్దంలో తెలిసింది సమస్యే సమాధానమని. విత్తనమే చెట్టు, చెట్టే విత్తనం, లోయనే కొండ, కొండనే లోయ, జీవనమే మరణం, మరణమే జీవనం. ఇదొక అంతులేని ధార, దాని నుంచి బయటపడే మార్గం ఉంది. అది తెలుసు నాకు, కానీ నేను చెప్పకూడదు. అంటే ఇప్పుడు చదువుతుంటే మంచిగా అనిపిస్తుంది కదా.
ఉమ్.
అంటే ఇది ఎందుకు రాసామో తెలియని పుస్తకం ఇది. అంటే మోటివే లేదు, ఊరికే రాస్తూ రాస్తూ ఉండగా అట్లా పుస్తకం అయిందంతే. ఒక వికసించిన పువ్వుని చూడు, నీ మనసుని మధ్యలోకి రానివ్వకు, ఎందుకంటే మైండ్ చూడనివ్వదు. అది అంటుంది ఇది చాలా అందంగా ఉందని, గొప్పగా ఉందని, దానికంటే గొప్పగా ఉందని, త్వరగా ఫోటో తీసేసుకోమని, ఒక కవిత రాసేయమని, శాస్త్రీయ నామాలు వెతకమని, రకరకాల భాషల్లో దాన్ని ఏమంటారని ఇట్లా లొల్లి లొల్లి చేస్తూనే ఉంటుంది. చేయవలసిందల్లా పోలిక తీసేయడం, విశ్లేషణ తర్కం తీసేసి చూడటం, యథావిధిగా యథాతథంగా ఉన్నది ఉన్నట్టుగా చూడటం. ఆ పువ్వును చూడు, నీలా ఎంతో ప్రత్యేకమైంది, ఒక సహజ కళాఖండం, అనిర్వచనీయమైన ప్రకృతి సహజ స్పందన. కనుక ఆ పువ్వుని చూసేవారు కూడా ఎంతో ప్రత్యేకం. చూడు ఊరికే, సహజం, అది శాశ్వతం, అది ఎంతో పవిత్రం. ఇంకా లాస్ట్ పేజ్ చదువుతా, ఇది కొంచెం వెరైటీ థింగ్. ఎవరైతే జ్ఞానోదయం పొందినట్లు నటిస్తారో వారు ప్రపంచం దృష్టిలో మచ్చలేని వారిలా కనబడటానికి ప్రయత్నిస్తారు. అతను తన స్థితిని నిలబెట్టుకోవడానికి ప్రపంచం మీదే ఆధారపడతాడు. ప్రపంచాన్ని మెప్పించే చాలా గొప్ప పనులు చేస్తారు. నిజంగా ఆ స్థితిలో ఉన్నవారు ప్రపంచం అంటకుండా ప్రపంచంలోనే ఉంటారు. ఎరుకలో చిన్న చిన్న పనులు మౌనంలో చేస్తూ పోతారు. ఎలాంటి అంచనాలు, వంచనలు, ఆర్భాటాలు, ప్రచారాలు లేకుండా అతను రహస్యమయం. భాష అతని స్థితిని నిర్వచించలేదు. నీవు ఎవరో నువ్వు వారినే కలుస్తావు. తన లాస్ట్ది, నువ్వు వెయ్యి కోట్లు సంపాదించవచ్చు, నీవు అద్వితీయమైన విజయం సాధించవచ్చు, నీవు ఒక అరుదైన వజ్రాన్ని కనుగొనవచ్చు, నీ వందల పుస్తకాలు రాయవచ్చు, నీవు రాజ్యాల్ని గెలవవచ్చు. నీవు నమ్ము నమ్మకపో ఒకానొక క్షణంలో ఇవన్నీ అర్థవిహీనంగా తోస్తాయి. కామ్రేడ్, నీవు నమ్ము నమ్మకపో అంతులేని సంపద జ్ఞానంతో జన్మ తీసుకున్నావు. అవి నీ హృదయపు లోతైన గదిలో నిక్షిప్తమై ఉన్నాయి. మౌనం, సృజనాత్మకత, సందర్భ జ్ఞానం, ఆనందం, హాస్యం.
ఇవిరా నిజమైన సంపద. నకిలీ వజ్రాలు బయట అనంతం, నిజమైన అంతర్గత సంపద నీ సొంతం. తాళం చెవి కోసం వెతకడం నీ వంతు, అవి దొరికితే సహజ ఆనందం నీ సొంతం. ఒకసారి ధ్యానం అనే తాళం చెవి దొరికితే తాళం అనే పద్ధతి అవసరమే లేదు. ఇట్లా ఒక ఆడియో బుక్ చేద్దామా? Notes of Mushin audio book
ఆ! అదే అంతకుముందు అతను వచ్చినప్పుడు టాపికా?
చాలా బాగుంది.
ఆహ్, ఆడియో బుక్ అంటే ఎలా చేయడం? ఆడియో వస్తదా?
అట్లనే ఆడియో బుక్ అంటే ఆడియో ఉంటుంది అంతే. అంతే. నోట్స్ ఆఫ్ మిషన్ కొడితే ఇవన్నీ ఒక పేజీ తర్వాత ఒక పేజీ వస్తాయి. దానికి ఏం చేయాలి? ఒక పేజీ ఇప్పుడు ఇప్పుడు ఎడిటింగ్ ఎట్లా చేద్దాం తెలుసా?
నాకు ఒక ఐడియా వచ్చింది చెప్పు.
ఇప్పుడు ఎడిటింగ్ ఎట్లా చేద్దామంటే నాది సగం పెట్టు.
ఉమ్,
ఇప్పుడు ఎడిటింగ్లో ఈ ఏవి చదివావో ఆ పేజీలు ఫోటో తీద్దాం, తీసి అవి లెఫ్ట్కి ఇట్లా పెడదాం.
ఉమ్,
అంటే చదువుతున్నప్పుడు అది లెఫ్ట్కి ఉంటుంది.
ఉమ్.
అట్లా చేద్దాం. సరే మరి, రీసారసో వైసా, నమస్కారం.